అంటే మా బాధ కూడా తెలియాలి సార్ శాంతియుతంగా నిరసన చెప్తున్నాం సార్ జవాబు చెప్పడానికి ఇక్కడ ఇక్కడికి చేసిన రైతులందరికీ మరియు పోలీస్ అధికారులకు అగ్రికల్చర్ ఆఫీసర్కి హృదయపూర్వక ధన్యవాదాలు ఇక్కడ రైతులంతా శాంతియుతంగానే తన నిరసన తెలియజేస్తా ఉన్నారు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము మీ ద్వారా మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నేను అధికారంలోకి రాగానే రైతులందరికీ ఇలాంటి చరిత్ర లేకుండా రైతు రుణమాఫీ చేస్తాను మీరు బ్యాంకుకు వెళ్లి రైతులందరూ డిసెంబర్ తొమ్మిది లోపల రుణాలు తీసుకోవాలని గౌరవం ముఖ్యమంత్రి తెలియజేశారు వెన్నముక వాళ్ళు రైతులు తన పంట రుణాల కోసమని రుణాలు తీసుకున్నారు మరియు ఆ రోజు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడు హోదాలో రైతులకు హామీ ఇచ్చాడో హామీల్ని మేము నెరవేర్చమని శాంతియుతంగా ధర్నా చేస్తా ఉన్నాం ఈ బ్యాంకు ముందట అదే విధంగా ఈ బ్యాంకు లో మూడు గ్రామాలకు కలిసి ఏడు వందల ఇరవై ఐదు క్రాప్ లోన్ ఇస్తే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో రెండు వందల నలభై ఐదు మాత్రమే రుణమాఫీ జరిగింది మరి ఇంకా మిగతా రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని కోరుతా ఉన్నాము ఇక్కడ శాంతియుతంగానే ధర్నా చేస్తా ఉన్నాము దయచేసి పోలీస్ అధికారులు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మాకు సహకరించాలని కోరుతా ఉన్నాము ఏ విధంగా చెప్తాను ఒక్క నిమిషం చెప్తాను సెకండ్ పేజ్లో లక్షన్నర చేయడం జరిగింది మొన్న జరిగింది థర్డ్ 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 లో రెండు లక్షల వరకు ఉన్న రుణాలన్నీ అసలు వడ్డీ కలిపి మార్చు చేయడం జరిగింది రెండు లక్షల రుణం తీసుకొని ఉండి దానికి ఇంట్రెస్ట్ పడితే రెండు లక్షల రెండు వేలు పదివేలు ఇరవై వేలు ఎంతో అవి ఇంకా పెండింగ్లోనే ఫోర్త్ ఫేజ్లో ఈ నాలుగు పేజ్లలో వచ్చిన తర్వాత కూడా కొందరికి ఇప్పుడు కుటుంబం అనేది ఒక యూనిట్గా తీసుకున్నాం కాబట్టి భార్య భర్త పిల్లలు అనేది ఆ కుటుంబాన్ని డిఫైన్ చేయడానికి ప్రామాణికంగా రేషన్ కార్డు ఉంటుంది ఒకవేళ కొందరికి రేషన్ కార్డు లేదు అట్లాంటి వాళ్ళకి అవి ఆ అంటే ఆగడం అవి మాకు లాగిన్ చేయడం జరుగుతుంది ముందు నాలుగు గంటల నుంచి ఇంట్లో ప్రాంతం ఆ లాగిన్ వచ్చిన తర్వాత మేము ఊరూ ఇంటింటికి వచ్చి మీ డేటాని కలెక్ట్ చేసుకుని ఆమె వచ్చేటానికి కూడా మీకు రావడం జరుగుతుంది ఏంటంటే ప్రాసెస్లో ఉంది ఇంకా રાસો અંદો મેનેજર ના એમના વસ્તુ కాకపోతే ఎంత ముందు ఒక నాలుగు రోజులు టైం పడుతుంది మీకు రావడం జరుగుతుంది మూడు విడతలు అని చెప్పి మూడు విడతలు అయిపోయిన వాళ్ళ ఇంకా మూడు నా రెండు లక్షల వరకు అయిపోయింది జై జవాన్ ఇప్పుడు మొదటిలో లక్ష రూపాయలు ఇప్పటి వరకు లక్ష ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాలేదు మళ్ళీ తర్వాత లక్షణాలు లక్షణాలు ఉన్న వారికి కూడా యాభై వేల డెబ్బై వేలున్నుణమాఫీ కాలేదు రెండు అన్నారు ఇప్పటి వరకు బ్యాంకులో పోయి రెండు లక్షలు రైతులకు కూడా ఇంకా ఇప్పటి కానీ అన్నిటికీ మాకు లాగిన్ ఇవ్వడం జరుగుతుంది దాని మీద ఈ రోజు సాఫ్ట్వేర్ కూడా టెస్టింగ్ చేస్తున్నారు నిన్నటి వరకు ఓపెన్ అయిన లాగిన్ కూడా మాకు ఓపెన్ కావట్లేదు ఈ రోజు సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ అయిన తర్వాత రేపు లాగిన్ వేయడం జరుగుతుంది అట్లాంటి వాళ్ళు మేమే మీ ఇంటికి వచ్చి తీసుకుంటాం చెప్తాం మేమే మీ ఇంటికి వచ్చి రానోళ్ళు ఊర్లో చాటింగ్ పేపించి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి వాళ్ళ డాక్యుమెంట్ అన్ని తీసుకొని కొట్టడం జరుగుతుంది వాళ్ళ డబ్బులు వాళ్ళు కాలయాపన కాలయాపన